హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా welcome back to my channel Shasi and Shasi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందరూ బాగున్నారా? ఇంక ఇది వర్షాకాలం కదండి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. ఇంకా నేనైతే మునగాకు పొడి చేస్తున్నానండి. ఇది పిల్లల కోసం చేస్తున్నాను. ఇంకా వాళ్ళు అక్కడ చెన్నైలో ఉంటారు, సరిగ్గా ఫుడ్ అది సరిగ్గా ప్రోటీన్గా ఉండదండి. ఇంకా అందుకే కొద్దిగా ఇంట్లో ఇలాగ అన్నీ తయారు చేసి ఇద్దామని ఇంకా మునగాకు పొడి అయితే తయారు చేస్తున్నాను. ఇంకా నేనైతే ఏ విధంగా తయారు చేసి పిల్లలకైతే కట్టానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా మునగాకు పొడి ఉట్టిదే తయారు చేద్దాం అనుకున్నాను. ఇంకా మా పాప ఏమో అందులో కొంచెం శనగపప్పు మినపప్పు ఇది వేసి చెయ్యమ్మా, కొంచెం తినబుద్ధి వేస్తుంది అని అన్నది. అంటే ఇంకా పప్పులు అవి వేసి చేస్తున్నానండి. ఈ మునగాకు అయితే మాకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతుందండి, కొనుక్కోక్కర్లేదు మాకు. ఎందుకంటే మా ఆడబొచ్చాలకి చెట్టు ఉందండి, పెద్ద చెట్టు ఉంది. ఇంకెప్పుడు కావాలన్నా ఫ్రెష్గా వెళ్ళి తెచ్చుకుంటామండి. ఇంక ఈ చెట్టు ములంకాయలు కూడా చాలా బాగుంటాయి. ఇంక మా వారు తెమ్మంటే తెచ్చారు మునగాకు. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? పోజిస్తున్నాను. ఏం లేదండి, యూట్యూబ్ తమ్నేల్ కోసం. ఇంకా ఇంకా ఈ ములంపొడి అయితే చాలా బాగుందట, మా పాప తిని చెప్పింది. మా పాపకైతే చాలా బాగా నచ్చిందండి ములంకూర అయితే. నేనైతే ఒకే మాట చెప్తానండి, మన పాలిట వరం అండి, ఒక అమృతమే ములంకూర అయితే. ఇంకా వీలుని బట్టి తీసుకోవడం వల్ల చాలా మంచిది మన హెల్త్కి అయితే. ఇంకా కాల్షియం ఎక్కువ ఉంది, షుగర్కి చాలా మంచిది, థైరాయిడ్కి, ఇంకా అలాగే డైజెషన్కి ఇంకా కాల్షియం అయితే చాలా ఎక్కువ శాతం ఉందండి.
వీడియో తీస్తాను, ఫోటో తీసు. కానీ
ఇంక ఇలా చెప్పుకుంటే ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి మునగాకులో.
అందరూ
ఇంకా మన వీలుని బట్టి మునగాకు ఏ రకంగా తీసుకున్నా హెల్త్కి మంచిదండి. అదే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిది.
మునగ పొడి చేస్తున్నానండి. డజన్ ఎందుకంటే
ఇంకా కొన్ని ఎలర్జీస్ కూడా తగ్గుతాయి, ఇంకా క్యాన్సర్ కూడా మంచిది అంటున్నారు.
పన్నెండు మిరపకాయలు వేసాను.
ఇలాగ ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా చెప్పుకుంటే. ఇంకా వాత సమస్యలు కూడా తగ్గుతాయంట. ఇంకా ఏవో నాకు కొన్ని తెలిసినవి చెప్పానండి, ఇంకా ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి కదా.
చేతిలో
ఇంకా నేను ఈ ములంగ పొడి ఎలా చేశానో చెప్తున్నాను. ఇంక ఈ స్పూన్తోని రెండు స్పూన్లు మినపప్పు తీసుకున్నానండి, ఇంకొక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ అయితే ధనియాలు, ఇంకొక ఒక స్పూన్ అయితే శనగపప్పు తీసుకున్నానండి. ఇంక ఇలాగ ఒక పదో పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను. మనకి ఎంత కారం కావాలో కారం అయితే వేసుకోవచ్చండి, అంతేనా. ఇంక నేనైతే తక్కువ వేసాను. ఇలాగ పన్నె పన్నెండో ఎన్నో ఉంటాయండి ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకా చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా తీసుకున్నా. ఇంకా అలాగే మూడు ఎల్లుల్లిపాయలు, మామూలు మీడియం సైజు ఎల్లుల్లిపాయలు అయితే రబ్బలు తీసానండి. ఇంకా దానికి పొట్టు తీయలేదు, మామూలుగా వెల్లుల్లిపాయలు జాయిన్ వేసాను. ఇంకా చాలా బాగుందండి, ఇల్లంతా కమ్మటి వాసన munagakupodi. ఇంకా అది చేసి పిల్లలకైతే కట్టాను. ఇలాగ మన చేతితో కొన్ని చేసుకొని పిల్లల కోసమని కడితే కొంచెం సాటిస్ఫై ఉంటుంది కదా. రోజు కాకపోయినా ఏదో అప్పుడప్పుడు మన చేతితో చేసి ఇచ్చిన ఫుడ్ తింటున్నారు అనేసి ఒక తృప్తి అయితే మనకి ఉంటుంది కదండి. ఇంకా అందుకని ఇక మూడు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు, సరిపోతాయి కదా అని సరిపోయండి కరెక్ట్గా కొలతలు అవి సరిపోయి చాలా బాగా వచ్చింది munagakupodi.
Medium size.
ఇంకా అందులో చెట్టుదే కరివేపాకు ఉంది కదా, కొంచెం వేసానండి. ఇంకా మునగాకుని డామినేట్ చేయకూడదు కదా,
అందుకనే ఒక గుప్పుడే కరివేపాకు తీసుకున్నానండి, ఎక్కువ కాదు. ఇంకా పప్పుల్లోనైతే ఆయిల్ ఇంకేయలేదు. ఎండుమిర్చి వేపినప్పుడు వేసాను కదా ఒక్క చెంచా ఆయిల్, ఇంకా అదేనండి, ఇంక వేయలేదు. వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం ఆయిల్ వేస్తే బాగుంటుంది కదా అని వేసి వేపాను. ఇంకా మునగాకు అయితే డ్రై అయిపోయిందండి.
ఇగోటండి ఇలాగ డ్రై అయితే సరిపోద్ది. త్రీ డేస్ అయింది కదా చాలు. ఇంకా ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. ఇంకా మనం వేపుతాం కదా లైట్గా సిమ్లో పెట్టి వేపుతాం కాబట్టి సరిపోద్ది. ఇంకా
చాలండి. ఇంక ఇలా డ్రై అయితే మనం ఇంకా కొంచెం వేడి చేస్తాం కాబట్టి సరిపోద్ది.
ఇంకా నేను ఆరబెట్టాను ఫ్యాన్ గాలికే, ఎండలో పెట్టకూడదండి.
ఫోర్ డేస్ అయింది.
ఎండలో పెడితే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదా. ఇంకా అందుకే నీడనే ఫ్యాన్ గాలిని ఆరబెడితే మూడు రోజులు అయింది. మూడు రోజుల తర్వాత పొడి చేశాను. ఇంకా మీకు ఈ వీడియో ఎలాగ ఉందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోటండి చెంచా శనగపప్పు కూడా వేసాను.
ఇది
వేసి వేపేసి చిన్న ఒక చెంచా నూనె వేసాను అంతే, ఇంకా ఎక్కువ వేయలేదండి, నూనె అవసరం లేదు, కానీ నేను వేసాను కొంచెం.
ఇప్పుడు కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు
ఇగో గుప్పుడు కరివేపాకు వేసానండి, చెట్టుదే కదా ఫ్రెష్గా ఉంది, ఇంకా అలా తెచ్చి వేసానండి. ఇంకా ఇది ఎండబెట్టలేదు, ఇంకా కొంచెం లైట్గా వేపేసాను.
లైట్గా డ్రైగా చేస్తే బాగుంటుంది, కానీ
బాగా డ్రైగా అయిపోయిందిలేండి కరివేపాకు.
పచ్చిదే తీసుకున్నాను నేను.
వేపేసాను మామూలుగా అలా సిమ్లోనే. ఇంకా చా మంచిది కదా కరివేపాకు కూడా మంచిదని ఒక గుప్పుడే వేసాను, ఎక్కువ వేయలేదు.
సిమ్లో
వేసుకుంటే మంచిది కదా. ఇంకా కరివేపాకు కూడా హెల్త్ పరంగా చాలా మంచిది కదండి. ఇంకా డైజెషన్ కూడా చాలా బాగుంటుంది, కాల్షియం కూడా ఉంటుంది. ఇంకా ఇలా మన వీలుని బట్టి చేసుకొని కొంచెం హెల్తీగా మన చేతులతో కష్టం అనుకోకుండా.
మన హెల్త్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు కదండి. మనకు నచ్చింది ఎప్పుడు తింటున్నప్పుడు అప్పుడప్పుడు మన బాడీకి ఏది అవసరమో అది ఇవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్ కదండి. ఏమంటారు మీరు? ఇగోటండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసాను కొంచెం వేపేసి. చాలా బాగుంది. ఇంకా ఇలా ట్రై చేసి చూడండి, ట్రై చేసి కామెంట్లో చెప్పండి.
ఇంకా ఇలాగ వేపేసి అన్నీ కలిపి మిక్సీ కొట్టేసానండి. ముందు పప్పులన్నీ మిక్సీ కొట్టి అప్పుడు మునగాకు వేసాను. ఇంకా చాలా వాసన, మంచి వాసన అండి ఇల్లంతా. కొంచెం ఒక టీ స్పూను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి మిక్సీ కొట్టేసానండి. అది కూడా
చాలా బాగుందండి మునగాకు పొడి అయితే. ఇంకా ఇల్లంతా మంచి వాసన, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మీరు ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ట్రై చేసి ఎలాగుందో కామెంట్స్లో చెప్పండి. కామెంట్స్లో చెప్పకపోయినా పర్వాలేదండి, హెల్త్ పరంగా చాలా మంచిది. కొంచెం ఇసుపనుకోకుండా మన కోసం మనం చేసుకోవాలి కదా, ఒకసారి ట్రై చేయండి. హెల్త్ పరంగా చాలా మంచిది. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న మునగాకు అస్సలు మిస్ చేసుకోకండి. ఇంక ఈ వర్షాకాలం కదా, మనం తప్పకుండా తీసుకోవాలి. ఇంకా అప్పుడప్పుడు మన వీలుని బట్టి. ఇంక మునగాకు పొడికి అంతటికి నాకు చెంచా సాల్ట్ పట్టిందండి. పప్పు లేపినప్పుడే వేసాను వేసానండి చెంచా సాల్ట్. ఇంకా వీడియో మీకు మిస్ అయింది చూసారా, ఇలాగ వేపేసాను, సౌండ్ వస్తుంది కదా గలగలమని. ఇంకా అలాగ ఇక పౌడర్ లాగా అయిపోతుంది. ఇలాగ వేపుకుంటే చాలు. పౌడర్ అయితే చాలా మంచి స్మెల్ అండి. ఇలాగ ఇంట్లో మన చేతులతో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది కదండి. ఇంకా మీరేమంటారు? ఇంకా ఇలా మన చేతులతో చేసి పిల్లల కోసం ఇస్తే ఇంకా హ్యాపీయే వేరు కదా. ఇంక ఇది వేడి అన్నంలో కలుపుకొని కూడా తినచ్చండి, అంత బాగుంటుంది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే కలుపుకొని చాలా బాగుంటుందండి. ఇంకా మా పిల్లలకి నెయ్యి వేసుకోవడం ఇష్టం ఉండదు, ఇంకా అందుకే ఉట్టి పొడి పంపించాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you అండి. Thank you for watching.